హరియాణా అసెంబ్లీ ఎన్నికల కోసం బీజేపీ మేనిఫెస్టో విడుదల చేసింది. లడో లక్ష్మీ యోజన పథకం కింద మహిళలకు నెలకు రెండు వేల వంద రూపాయలు ఇస్తామని హామీ ఇచ్చింది. రెండు లక్షల ప్రభుత్వ ఉద్యోగాల కల్పన, హర్ఘర్ గృహిణి యోజన కింద ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్ వంటి హామీలు ఇచ్చింది. హరియాణాకు చెందిన ప్రతి అగ్నివీరుకు ఖచ్చితంగా ప్రభుత్వ ఉద్యోగం కల్పిస్తామని పేర్కొంది. సంకల్ప పత్ర పేరిట రోహతక్లో పార్టీ మేనిఫెస్టోను బీజేపీ జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డా విడుదల చేశారు. ఇరవై నాలుగు రకాల పంటలకు కనీస మద్దతు ధర సహా పట్టణ, గ్రామీణ ప్రాంతాల్లో ఐదు లక్షల ఇళ్ల నిర్మాణం వంటి హామీలను బీజేపీ ఇందులో పొందుపరిచింది. ఇండస్ట్రియల్ మోడల్ టౌన్షిప్ కర్ఖోడా తరహాలో పది పారిశ్రామిక నగరాలను నిర్మిస్తామని హామీ ఇచ్చింది. హరియాణాకు చెందిన బలహీన వర్గాలు, ఎస్సీ, ఎస్టీ కమ్యూనిటీకి చెందిన విద్యార్థులు దేశంలోని ప్రభుత్వ కళాశాలల్లో ఎక్కడ ఇంజనీరింగ్ లేదా వైద్య విద్య అభ్యసించినా వారికి స్కాలర్షిప్స్ అందిస్తామని హామీ ఇచ్చింది. యువత, పేదలు, రైతులు, మహిళలను దృష్టిలో పెట్టుకుని ఈ సంకల్ప పత్రం రూపొందించినట్లు జేపీ నడ్డా తెలిపారు. అక్టోబర్ ఐదవ తేదీన హరియాణా అసెంబ్లీ ఎన్నికల పోలింగ్ జరగనుంది.